నమస్కారం అండి. నేను doctor Kiranmayi Pagadala, senior physician, diabetes and thyroid specialist, Medicover Hospitals, Chandanagar. So ఈరోజు మనం కొంచెం థైరాయిడ్ డిజార్డర్స్ గురించి డిస్కస్ చేసుకుందాం. థైరాయిడ్ అనేది ఈ మధ్య చాలా కామన్గా అందరికీ మనం ఆ, చూస్తూ ఉన్నాము. జనాలు కూడా కాస్త అవేర్నెస్ బాగా ఎక్కువ వచ్చింది. అయితే ఈ థైరాయిడ్ డిజార్డర్స్లో రెండు రకాలు ఉంటాయండి, రెండు ఎక్స్ట్రీమ్స్. ఒకటి Hypothyroidism అంటాం, ఇంకోటేమో Hyperthyroidism అంటాం. Hypothyroidism అంటే మన బాడీలో మనకు ఎంతైతే అవసరం ఉందో అంత థైరాయిడ్ హార్మోన్ ప్రొడక్షన్ లేదు, అంటే మన Thyroid Gland అంత ప్రొడ్యూస్ చేయలేకపోతుంది. So there is a deficiency, తక్కువ ప్రొడక్షన్ ఉంది అన్నట్టుగా, దాన్ని Hypothyroidism అంటాము. Hyperthyroidism is the other extreme, అంటే అవసరానికంటే ఎక్కువ ప్రొడ్యూస్ అవటం. సో అవసరానికంటే ఎక్కువ ప్రొడ్యూస్ చేసి థైరాయిడ్ హార్మోన్ బాగా బాడీలో పెరిగిపోయి దానివల్ల వచ్చే ఎఫెక్ట్స్ అనే దాన్ని Hyperthyroidism అంటాం. సో ఎక్కువగా కామన్గా మనం చూసేది Hypothyroidism, అంటే thyroid hormone deficiency. So basically ఏంటంటే ఈ మన Thyroid Gland నుంచి ఈ థైరాయిడ్ హార్మోన్ ప్రొడ్యూస్ అయ్యే సెల్స్ ఏదైతే ఉంటాయో అవి పూర్తిగా డీజనరేట్ అయిపోవటం వల్ల థైరాయిడ్ హార్మోన్ ప్రొడక్షన్ తగ్గి ఆ డెఫిషియన్సీ అనేది డెవలప్ అవుతుంది. సో బేసికలీ ఈ థైరాయిడ్ హార్మోన్ అనేది మన బాడీలో ప్రతి చిన్న పని జరగాలంటే ఈ థైరాయిడ్ హార్మోన్ చాలా అవసరం. రైట్ ఫ్రమ్ మన జుట్టు, స్కిన్, ఎనర్జీ, డైజెషన్, రీప్రొడక్షన్, ప్రతి దానికి ఈ థైరాయిడ్ హార్మోన్ అనేది చాలా అవసరం. అందుకనే థైరాయిడ్ హార్మోన్ని మన బాడీలో మెటబాలిక్ హార్మోన్ అంటాం. సో ఎప్పుడైతే ఆ హార్మోన్ మన బాడీలో తగ్గు తగ్గిపోతుందో, డెఫిషియన్సీ అనేది డెవలప్ అవుతుందో, అప్పుడు మన బాడీ సిస్టమ్ అంతా, మెటబాలిజం అంతా బాగా స్లో అయిపోతుంది అనమాట. ఎందుకంటే హార్మోన్ లెవెల్స్ మనకు కావాల్సినంత అమౌంట్లో లేకపోవటం వల్ల బాడీ మొత్తం స్లో అయిపోయి చాలా వేగ్గా ఉంటాయి సిమ్టమ్స్. అంటే ఏ దేనివల్ల ఇట్లా అవుతుంది అనేది అనుకుంటారు పేషెంట్స్. అట్లా చిన్న చిన్న సిమ్టమ్స్ ఉంటాయి. కొంతమంది మా దగ్గర హెయిర్ ఫాల్తో వస్తారు, కొంతమంది కొంచెం డైజెషన్ ఇష్యూస్ ఉండి బాగా సివియర్ కాన్స్టిపేషన్ అంటారు, కొంతమందికి బాగా స్కిన్ డ్రై అయిపోతుందని వస్తారు, కొంతమంది సమ్ స్కిన్ ఎలర్జీస్తో వస్తారు, లేకపోతే ఒళ్ళు నొప్పులు, కాళ్ళు చేతులు మంటలు తిమ్మిర్లు వస్తున్నాయని వస్తారు, మెన్స్ట్రల్ ఇర్రెగ్యులారిటీస్తో వస్తారు, లేదా మ్యారేజ్ అయింది కన్సీవ్ అయ్యే ప్రయత్నం చేస్తాం కానీ ప్రెగ్నెన్సీ రావట్లేదని వస్తారు. సో ఇవన్నీ మన బాడీలో జరిగే మెటబాలిక్ డిస్హార్మనీ వల్ల వచ్చేవి. సో అవి ఎందుకు వస్తున్నాయి ఏంటని అవుట్ ఆఫ్ సస్పిషన్ చెక్ చేసుకుంటే వాళ్ళకి థైరాయిడ్ ఉందన్నట్టుగా ప్రాబ్లం అనేది మనం ఐడెంటిఫై చేస్తాం. సో మేజర్లీ మనం ఎక్కువగా చూసే కేసెస్ వచ్చేసి Hypothyroidism. సో ఈ Hypothyroidism అనేది ఒకసారి వచ్చింది అని అంటే అది లైఫ్ లాంగ్ ఉండేది. అంటే మన Thyroid Gland పూర్తిగా సెల్స్ డీజనరేట్ అయిపోయి మనకి హార్మోన్ తయారీ చేయలేదు అనే పరిస్థితి వచ్చినప్పుడే ఈ విషయం అనేది బయటపడుతుంది. సో వేరే ఏ ట్రీట్మెంట్ ఇచ్చి మనం మళ్ళీ ఆ సెల్స్ని రీజనరేట్ చేసి సొంతంగా అది థైరాయిడ్ హార్మోన్ తయారు చేయగలుగుతుందా అనే పరిస్థితి అయితే యాజ్ ఆఫ్ now లేదు.
సో ఏదైతే ట్యాబ్లెట్ మనం పేషెంట్కి Thyroid ట్యాబ్లెట్ అని పొద్దున్నే పరగడుపున వేసుకోమని ఇస్తామో అది ఆ Thyroid హార్మోనే. అంటే బాడీలో ఏదైతే తయారు అవ్వట్లేదో దాన్ని మనం ట్యాబ్లెట్ రూపేణా బయట నుంచి సప్లై చేస్తాం. సో సప్లై ఇచ్చిన నాళ్ళు లెవెల్స్ మెయింటైన్ అవుతుంది, సప్లై ఆపేసామా మళ్ళీ డెఫిషియన్సీలోకి వెళ్ళిపోతారు. సో అందుకని ఇది ఒకసారి వచ్చిందంటే లైఫ్ లాంగ్ ఉంటుంది. రెగ్యులర్గా చెప్పిన టైం ప్రకారంగా హార్మోన్ టెస్ట్ చేసుకొని వచ్చి మనం వాడుతున్న డోస్ సరిపోతుందా, ఏమన్నా ఎక్కువ తక్కువ చేయాలనేది చూపించుకుంటూ ఉంటే దానివల్ల సిస్టమ్ మీద ఎఫెక్ట్ అవ్వకుండా మిగతా ప్రాబ్లమ్స్ ఏం డెవలప్ అవ్వకుండా మేనేజ్ చేసుకోవటానికి ఉంటుంది. సో ఈ Thyroid ప్రాబ్లం అనేది, Hypothyroidism అనేది ప్రెగ్నెన్సీలో కూడా చాలా కామన్గా చూస్తున్నాం. అంటే ప్రెగ్నెన్సీలో రొటీన్గా ఈ మధ్య జనరల్ గైడ్ లైన్స్లోనే షుగరు, Thyroid కూడా చెక్ చేయటం జరుగుతుండటం వల్ల చాలామంది మదర్స్కి అప్పుడే కొత్తగా బయటపడటము, అప్పుడే ఉన్నట్టు తెలవటం జరుగుతూ ఉంటుంది. సో ఈ ప్రెగ్నెంట్ మదర్స్కి Thyroid హార్మోన్ లెవెల్స్ నార్మల్గా మెయింటైన్ చేయడం బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా అవసరం. అది గనక నెగ్లెక్ట్ చేసి అది గనక సరిగ్గా డిటెక్ట్ చేయకపోవటం వల్ల ఒక్కొక్కసారి బేబీ మెంటలీ రిటార్డెడ్ కూడా పుట్టే రిస్క్ ఉంటుంది అనమాట. సో అందుకనే ప్రెగ్నెన్సీలో కానీ దేంట్లో అయినా దీన్ని జాగ్రత్తగా చెప్పిన టైంకి టెస్ట్ చేసుకొని చూపించుకొని డోసెస్ వాడుకోవటం అయినా కరెక్ట్గా చేసుకుంటుంటే ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది. సెకండ్, ఈ Thyroid ట్యాబ్లెట్ తీసుకునే విధానం కూడా చాలా ఇంపార్టెంట్. ఈ ట్యాబ్లెట్ అనేది మనం పొద్దున్నే పరగడుపున వేసుకోవాలి. అంటే లెగవంగానే ముందు ఎంటీ స్టమక్ మీద ఈ ట్యాబ్లెట్ వేసుకోమంటాము. వేసుకొని ఖచ్చితంగా వన్ అవర్ గ్యాప్ ఇవ్వాలి. ఏమన్నా తాగటం తినటం చేయాలన్నా, టీ కాఫీ తాగాలన్నా, బ్రేక్ఫాస్ట్ చేయాలన్నా ఒక వన్ అవర్ అనేది గ్యాప్ ఇవ్వాలి. ఆ గ్యాప్ ఇవ్వకపోతే మళ్ళీ ట్యాబ్లెట్ డోస్ కంప్లీట్గా అబ్జార్బ్ అవ్వదు, మనకు కావాల్సినట్టుగా బాడీకి సరిపోదు కాబట్టి కంట్రోల్లోకి రావటం అనేది ఇబ్బంది అయిపోతుంది. అది కాకుండా దీంట్లో Thyroid ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కొంచెం డైటరీ రెస్ట్రిక్షన్స్ అనేది ఉంటుంది. అంటే క్యాబేజ్, కాలీఫ్లవర్ అను సోయాతో సంబంధించిన వస్తువులు అవాయిడ్ చేయమని చెప్తాం. Because వీటి వల్ల కూడా Thyroid ఫంక్షన్ కొంచెం హ్యాంపర్ అవ్వచ్చు. సో అందుకని ఈ మూడు అవాయిడ్ చేయమని చెప్తాం Thyroid ప్రాబ్లం ఉన్న వాళ్ళకి. సో ట్యాబ్లెట్ తీసుకునే విధానము, ఆ ఇవ్వాల్సిన ఒక వన్ అవర్ గ్యాప్ ప్లస్ ఈ మూడు డైట్లో రెస్ట్రిక్ట్ చేయటం అనేది ఈ Hypothyroidism ట్రీట్మెంట్లో చాలా ఇంపార్టెంట్. అలాగనే the other extreme అనేది Hyperthyroidism అనేది ఉంటుంది. అంటే మనకు అవసరానికంటే ఎక్కువ తయారీ ఉంటాం. సో దానివల్ల ఏమవుతుంది, ఇక్కడేమో Hypothyroidism లో మనకు మెటబాలిజం అంతా బాగా స్లో అయిపోతుంది, హైపర్లో పరిగెడుతుంటుంది మన బాడీ. మనం కూర్చొని ఉంటాం కానీ లోపల బాడీ పరిగెడుతుంటుంది, అంతా మెటబాలిక్ మెటబాలిజం ఇది బాగా పెరిగిపోతుంది. సో చాలామంది బాగా నీరసంగా ఉంటుంది, Weight Loss అయిపోయి గుండెల్లో బాగా దడగా ఉండి వణుకొచ్చేస్తుంది అనే అటువంటి సిమ్టమ్స్తో వస్తారు. సో వీళ్ళకి ఏమన్నా ఇట్లా ప్రాబ్లం ఉందా అని చెక్ చేస్తే వాళ్ళకి Hyperthyroidism ఉంది అన్నట్టుగా మనకి బ్లడ్ టెస్ట్లో బయటపడుతుంది. సో ఈ particular problem hyperthyroidism treatment ఎట్లా ఉంటుంది అంటే, ఏదైతే మన బాడీలో హై Thyroid హార్మోన్స్ ఎక్సెస్గా ప్రొడ్యూస్ అవుతున్నాయో వాటిని కంట్రోల్ చేయడానికి మెడిసిన్స్ ఉంటాయి. దాన్ని మేము యాంటీ Thyroid డ్రగ్స్ అంటాం.
సో అవి పెట్టుకుంటూ మెల్లిగా మనం ఆ Thyroid Gland నుంచి ప్రొడ్యూస్ అయ్యే ఎక్సెస్ హార్మోన్స్ని సప్రెస్ చేసి లెవెల్స్ నార్మల్గా చేసేటట్టుగా ట్రై చేస్తాము. సో దాని ఆ ట్రీట్మెంట్ విధానం వేరు ఉంటుంది. సో ఈ రెండు hypothyroidism as well as hyperthyroidism రెండు ఎక్స్ట్రీమ్స్ బాడీకి రిస్కీయే. సో రెండు లెవెల్స్ రెండులో ఏ ప్రాబ్లం ఉన్నా మెడిసిన్స్ రెగ్యులర్గా వాడుకొని చెప్పిన టైంకి టెస్ట్ చేసుకొని చూపించుకుంటూ మేనేజ్ చేసుకుంటే అంత సిస్టమ్ కరెక్ట్గా నడిచి ఏ ఇబ్బంది లేకుండా మనం దాని నుంచి బయటపడగలం. బట్ ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ క్రానిక్ డిజార్డర్స్, ఇవి లైఫ్ లాంగ్ ఉంటాయి. లైఫ్ లాంగ్ మనం చెప్పిన టైంకి టెస్ట్ చేసుకొని మెడిసిన్ వాడుకుంటూ ఉంటే యాజ్ the age advances దానివల్ల ఏం కాంప్లికేషన్స్ రాకుండా ఏ ఇబ్బంది లేకుండా మేనేజ్ అవ్వటానికి వీలు పడుతుంది. సో మెడిసిన్ మానేయటం కానీ, నాకు తగ్గిపోయిందిలే టెస్ట్ చేసుకుని నాకు రిపోర్ట్ నార్మల్గా ఉంది కాబట్టి నాకు థైరాయిడ్ హార్మోన్ తగ్గి ప్రాబ్లం ఏం లేదు నాకు తగ్గిపోయింది అని ఆపేయంట కానీ చేయటం వల్ల మళ్ళీ బాడీ మీద దాని ఎఫెక్ట్ ఉంటుంది. సో మనం ట్యాబ్లెట్లు వేసుకుంటూ లెవెల్స్ నార్మల్గా వచ్చిందంటే మనం వేసుకుంటున్న డోస్ మనకు సరిపోతున్నట్టు లెక్క, అంతేగాని ప్రాబ్లం తగ్గిపోయినట్టు లెక్క కాదు. సో అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ప్రతి థైరాయిడ్ పేషెంట్ రెగ్యులర్గా వాళ్ళ పే చెప్పిన టైం ప్రకారంగా టెస్ట్ చేసుకుని వాళ్ళ థైరాయిడ్ స్పెషలిస్ట్కి చూపించుకుంటూ మెడిసిన్స్ అడ్జస్ట్ చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ ఉంటే సిస్టమ్ అంతా కరెక్ట్గా నడిచి ఏ ఇబ్బంది లేకుండా గడపచ్చు. Thank you.